యాదగిరిగుట్ట శ్రీ స్వామిని జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నేడు దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు అనంతరం స్వామివారి పాదాల వద్ద కవిత మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదు నుండి తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం చేపట్టనున్న నేపథ్యంలో స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకున్నానని చెప్పారు తన సొంత గ్రామం నుండి జనంబాట కార్యక్రమం ప్రారంభించి నాలుగు నెలల పాటు అన్ని జిల్లాలు తిరిగి ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నానన్నారు కవిత వెంట జాగృతి నాయకులు పాల్గొ పాల్గొన్నారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఇవాళ తెలంగాణ జాగృతి నాయకులు కార్యకర్తలు అందరం కూడా పెద్ద ఎత్తున వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది మరి ప్రత్యేకించి మొన్న తిరుమలకు వెళ్ళి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి వరుసగా ఒక్కొక్క పుణ్యక్షేత్రానికి వెళ్ళి తెలంగాణ జాగృతి బాట అనే కార్యక్రమం ఏదైతే ఈ నెల ఇరవై ఐదో తారీఖున చేపడుతా ఉన్నామో ఆ కార్యక్రమం మరి ఎటువంటి అవాంతరాలు లేకుండా జరగాలని ప్రజల వద్దకు మేము వెళ్ళేటటువంటి క్రమంలో ప్రజా సమస్యల్ని అర్థం చేసుకునేటటువంటి శక్తి ఆ భగవంతుడు మా జాగృతి నాయకులందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఒక విశ్వాసంతో ఒక ఆలోచనతోని మరి దైవ దర్శనాలన్నీ చేసుకుంటా ఉన్నాము మరి ఇరవై ఐదో తారీఖు నాడు జాగృతి జనం బాట అనే కార్యక్రమం ప్రారంభమవుతుంది మా నిజామాబాద్ జిల్లా నుంచి మా సొంత ఊరు నుండి ప్రారంభించి ముప్పై మూడు జిల్లాలు కూడా నాలుగు నెలల పాటు గా మేము మరి పర్యటన చేస్తాం ప్రతి జిల్లా కేంద్రంలో కూడా రెండు రోజులు ఉండి అక్కడ ఉండేటటువంటి మేధావులను విద్యావంతులను అదేవిధంగా రైతులను రైతు కూలీలను విద్యార్థులను ప్రతి ఒక్కరిని అందరికన్నా ముఖ్యంగా మా ఆడబిడ్డలను మా యువకులను అందరినీ కూడా కలిసి మరి ఆయా జిల్లాల్లో ఉండేటటువంటి సమస్యలేంటి వాటి పరిష్కారానికి ఏ దిశగా మనం ప్రయత్నం చేయాలి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి అదేవిధంగా ప్రతిపక్షాలు ఈ వైఖరి ఎట్లా ఉంది ఇంకా ఎట్లా ఉండాలి ఇటువంటి అన్ని అంశాలు కూడా కూలంకుషంగా చర్చించడానికి జాగృతి జనం బాట ఒక వేదిక అవుతుందని చెప్పి మేము బలంగా నమ్ముతా ఉన్నాం మరి ఈ యొక్క కార్యక్రమంలో ఆ దై దైవం యొక్క ఆశీర్వాదం ఉండాలని ప్రజల యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం మీ అందరికీ తెలుసు తెలంగాణ రాకముందు మన గుట్ట చాలా విస్మరణ గురైంది మన గుట్టకు తెలంగాణ వచ్చినాక గౌరవనీయులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మంచి ఆదరణ వచ్చింది చక్కగా పునర్నిర్మించుకున్నాం మరి ఈ గుట్ట యొక్క ప్రాశస్త్యాన్ని దీని యొక్క పవిత్రతను కాపాడే విధంగా ఇప్పుడు ఉండేటటువంటి పాలకులు కూడా ప్రయత్నం చేయాలి మేము అక్కడ వస్తూ ఉంటే చూసినాం రకరకాల విచిత్రమైన హోర్డింగ్లు అడ్వర్టైజ్మెంట్లు గుట్ట మీద పెడుతున్నారు అటువంటివి కాకుండా తిరుమలలో ఏ విధంగా అయితే కేవలం స్వామివారి కార్యక్రమాలు వస్తాయో స్వామివారి ఫోటోలు పెడతారు అటువంటి పెడితే భక్తులందరికీ బాగుంటుంది ఇంకా చాలా సమస్యలు గుడి చుట్టూ ఉన్నాయి ఈ సమస్యలన్నీ కూడా మేము మళ్ళీ యాదాద్రి భువనగిరి పర్యటనకు వచ్చినప్పుడు మైక్రో లెవెల్లో ప్రతి సమస్య మీద కూడా మాట్లాడతాం ఇవాళ రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటి పర్యటన గురించి మా ప్రెస్ మిత్రులందరి ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం మా జాగృతి జనం బట కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా ప్రజలు కోరుతున్నాం జై తెలంగాణ తెలంగాణ జాగృతి సంస్థ మీ అందరికీ తెలుసు ఇప్పుడు పంతొమ్మిదవ సంవత్సరం మేము ఒక ఎన్జిఓగా పుట్టినా కూడా ప్రతినిత్యం ప్రజల కోసమే మాట్లాడినాం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా పాలిటిక్స్ మాట్లాడినాం తెలంగాణ ఉద్యమంలో కూడా రాజకీయ సమీకరణలు ఎట్లుండాలి తద్వారా తెలంగాణ ప్రజలకు ఏ విధంగా బెనిఫిట్ పొందాలనే అంశాలు ఆనాడు మాట్లాడినాం ఈనాడు కూడా మేము ఒక సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్ గా ఉన్నప్పటికీ రాజకీయాలు పుష్కలంగా మాట్లాడతాం రాజకీయాలు మాట్లాడి ప్రజలకు మేలు చేయాలంటే పార్టీ ఉండాల్సిన అవసరం లేదు పార్టీ రావాలని ప్రజలు కోరుకుంటే తప్పకుండా వస్తుంది దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు పక్కన ఉన్న లో రెండు పార్టీలు ఉన్నాయి తమిళనాడులో రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి లో మూడు ఉన్నాయి అట్లనే కేరళలో అయితే గల్లీకోట ఉంటది సో పార్టీలు ఉండడం లేకపోవడం పెద్ద విషయం కాదు జాగృతి పార్టీగా మారడం కూడా పెద్ద విషయం కాదు కానీ దానికి కూడా ఒక సమయం సందర్భం ప్రజలకు అవసరం అల్టిమేట్ గా నాకేం లాభం ఏ పార్టీ అయితే ప్రజలకు లాభం కావాలి నా కోసం కాదు కదా పార్టీ మీద సో దానికోసమే ఈ పర్యటన చేస్తా ఉన్నాం ఈ పర్యటనలో మళ్ళా మీ దగ్గర కూడా వస్తాం అప్పుడు మళ్ళీ మిమ్మల్ని కూడా కలుస్తాం మీరు సలహాలు ఇవ్వాలి ఎట్లా మన యాదాద్రిని డెవలప్ చేసుకోవాలి ఏందని దాని నుండి ఒక ఆలోచన తీసుకుంటాం థ్యాంక్ యూ జై జైతరం